ఇలాంటి తిక్కలో ఎంతమంది ఉంటారో తెలియదు కానీ అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చాలా అంకితంగా అయితే ఉంటుంది. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. టాపిక్ ఏంటంటే, ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అంటే పక్క పక్కనే ఒక చోటే ఉంటాము. సరే అని చెప్పేసి నేను ఒక డ్రెస్ తీసుకెళ్ళి చూపించాను. అది ఏ ఫ్రస్ట్రేషన్లో ఉందో తెలియదు, ఫ్రెండ్ కదా అని చెప్పి ఇంకా సజెషన్ కోసం అని చెప్పి డ్రెస్ తీసుకొని వెళ్ళాను. వెళ్తే ఈ డ్రె ఇది బాగుందా ఇది బాగుందా అని అడిగితే తను ఒకేసారి నా మీద చాలా కోపంగా, ఏ ఏంట నీ గోల, ఊరికే డ్రెస్సులు డ్రెస్, ఇప్పుడు బాగా కోపంగా ఉన్నాను విపరీతంగా, నేను ఇంకా నువ్వు ఏదన్నా మాట్లాడిస్తే ఇంకా నేను ఏదైనా అనేసేలాగైతే ఉన్నానని చెప్పేసి నా మీద ఫుల్ ఫైర్ అయిపోయింది. నేను జస్ట్ అలా అడిగినందుకే అలా అది ఫుల్ ఫైర్ అయిపోయింది. సరే ఇంకా అదేదో ఫ్రస్ట్రేషన్లో ఉంది, సరే కొంచెం కూల్ అయిన తర్వాత మాట్లాడదామని చెప్పి నేను ఇంక ఇంటికి వచ్చేసాను. అసలు చాలామంది కోపం ఎదుటి వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. అది ఎందుకు చూపిస్తారు? ఇప్పుడు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏం లేదు, కానీ అది ఎక్కడో కోపం తీసుకొచ్చి నా మీద చూపించింది. మనం ప్రేమ, బాధ ఇవన్నీ మనకి ఒక ఎమోషను ఎలా అయితే ఉంటుందో, కోపం అనేది కూడా మనకి ఒక ఎమోషనల్. కానీ మనం దాన్ని ఎవరి దగ్గర అయితే చూపించాలో అక్కడే చూపించాలి. అక్కడ తీసుకొచ్చి వేరే వాళ్ళ దగ్గర మీద చూపించడం అలా చేస్తే అది అసలు అది కోపం అవ్వదు, ఉక్రోషం అంటారు కదా, అది అవుతుంది. ఏంటంటే నువ్వు భరించే వాళ్ళ దగ్గర ఇప్పుడు నీవు నీ ప్రేమ ఎవరైతే ప్రేమగా చూసుకొని ఎవరైతే భరిస్తున్నారో నువ్వు వాళ్ళ దగ్గర ఉక్రోషంగా మాట్లాడుతున్నావు, కనీసం కోపం కూడా మాట్లాడట్లేదు. నిన్ను ఎవరైతే తిట్టిపోసేస్తున్నారో వాళ్ళ దగ్గర కోపంగా ఉంటున్నావు. కోపానికి ఉక్రోషానికి ఏంటంటే మనం ఉంటారు అక్కడ ఏదైనా వాళ్ళ పై హెడ్ మేనేజర్ కానీ ఎవరన్నా అరుస్తూ ఉంటారు. అరిచినప్పుడు తినేం రియాక్ట్ అవ్వడు, ఎందుకంటే తన మనసులో తనే అలా ఉంచేసుకుంటాడు. ఏంటి తప్పు, ఇన్ని మిస్టేక్స్ చేసినావు ఏంటి, నీకేం చేత కాదు అది ఇది అని చెప్పేసి చాలామంది రియాక్ట్ అయ్యి మేనేజర్స్ ఇలా వర్కర్స్ మీద అరుస్తూ ఉంటారు. అప్పుడు నువ్వెంత కరెక్ట్గా చేసినా కానీ ఆ ఎదుట వ్యక్తికి నువ్వు చేసిన పని నచ్చింది అని చెప్పలేక అలా ఏదో ఒకటి ఏం చేసావయ్యా అందరు చేసేదేగా చేసేది అని నార్మల్గా చెప్పేశాడు. నువ్వు అంత కష్టపడి చేసిన పనిని తను తేలిగ్గా చెప్పినప్పుడు నీకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నువ్వు దాన్ని బయటకు చెప్పలేవు. ఎందుకు చెప్పలేవు? ఎందుకంటే చెప్తే నెక్స్ట్ డే ఇంకా జాబ్ ఉండదు, రిజైన్ చేయాల్సి వస్తుందన్న భయంతో నువ్వు అక్కడ అనేది ఆ కోపాన్ని నీ మనసులోనే ఉంచుకుంటున్నావు. అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేటప్పుడు ఇట్లా ఎవరన్నా సడన్గా ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎవడన్నా నీ బైక్కి బండి తగిలిస్తే ఆ కోపాన్ని అక్కడ చూపించేస్తావు. మళ్ళీ ఏంటి చూసుకోకుండా వచ్చి బండికి తగులుతున్నావు ఏంటి, ఎవడు చూస్తాడు ఏంటి అది ఇది అని చెప్పేసి అరుస్తూ ఉంటావు. అదే కోపంతో మళ్ళీ ఇంటికి వచ్చి నీ భార్య మీద, నీ పిల్లల మీద, అమ్మ మీద, నాన్న మీద, ఇంకా చెల్లెల మీద, అందరి మీద అరుస్తూ ఉంటావు. ఏ ఇంట్లో వాళ్ళు భరిస్తారు కాబట్టి ఇంట్లో వాళ్ళ మీద కైకైన అరిస్తే ఏం మాట్లాడరు కాబట్టి నువ్వు ఇంట్లో వాళ్ళ మీద ఆ ఉక్రోషాన్ని అయితే చూపిస్తున్నావు. ఇదే ప్రెజర్, ఇదే కోపాన్ని నువ్వు నిన్ను అరిసినోడి దగ్గరే చూపిస్తే అదనేది అక్కడితోనే అయిపోద్ది కదా.
అక్కడ తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తే ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించావా? చాలా మందిని చూస్తానే ఉంటాం ఇంట్లో. వాళ్ళు ఏదో ఆలోచిస్తూ ఉంటూ కూర్చుంటారు. ఈ లోపల భార్య గాని, లేకపోతే తల్లి గాని వచ్చి ఆహ్, "ఏంటయ్యా అన్నం తింటావా?" అంటే, "ఏ ఎప్పుడు అన్నం, అన్నం, అన్నం నన్ను ప్రశాంతంగా ఉండనీయరా? ఏంటి మీ గోల? ఇంట్లో ఉండమంటారా? లేకపోతే బయటికెళ్ళిపోమంటారా లేచి?" అని చెప్పేసి చాలామంది రియాక్ట్ అవుతా ఉంటారు. చాలామంది నోట్లో నుంచి మాట కూడా అయితే వింటూ ఉంటాం. నీ కోపాన్ని ఎవ్వరి మీదైతే చూపించాలో వాళ్ళ మీదే చూపిచ్చు. ప్రేమగా చూసే చూపిచ్చే వాళ్ళ మీద, ప్రేమను చూపిచ్చే వాళ్ళ మీద నీ ఉక్రోషాన్ని మాత్రం చూపించకు. ఎందుకంటే అది భరించినంత కాలం బానే ఉంటది. ఎదుట వ్యక్తులకి బాధ కలిగినప్పుడు, ఆ వ్యక్తికి ఇంక నేను భరించలేను అన్నప్పుడు ఆ మనసు అనేది విరిగిపోద్ది. అదొక్కసారి ఆలోచించుకో. తల్లి, నీ భార్య, అలానే నీ పిల్లలు తిరిగి ఒక్క మాట కూడా అనలేరు కాబట్టి నువ్వు వాళ్ళ దగ్గర అరవగలుగుతున్నావు. అదే కోపాన్ని నువ్వు నిన్ను తిట్టిన మేనేజర్ దగ్గర చెప్పేసేయ్. నేను కరెక్ట్‌గానే చేశాను. అయినా నన్ను ఎందుకు అంటున్నారని చెప్పి తిరిగి ఒక మాట మాట్లాడు. పోతే జాబు పోతది. నెక్స్ట్ ఇంకొక చోట వెతుక్కోవచ్చు. ఎందుకంటే నీలో టాలెంట్ అనేది ఉంటే నువ్వు చేస్తాను, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. కానీ నన్ను తిట్టాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అని టాలెంట్ అనేది నీలో ఉండి, కసి అనేది నీలో ఉంటే నెక్స్ట్ జాబ్ ఎతుక్కోగలుగుతావు. నువ్వు అంత హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసి కూడా వాళ్ళ దగ్గర మాట పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ పడిన మాటని లైట్ తీసుకో లైట్ తీసుకొని ఆ పోనీలే మా సారే కదా అన్నది అని లైట్ తీసుకుంటే ఓకే. ఒకవేళ తీసుకోకోకుండా ఆ ప్రెజర్ తీసుకొచ్చి ఇంటి దగ్గర చూపిస్తున్నావే, అది భరించినంత కాలం బావుంటది. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, నీకేదన్నా ఒక ప్రాబ్లమ్ ఉందనుకో, ఏ మనీ పరంగో లేకపోతే ఇంకా వేరే వేరే ఏదన్నా ఫైనాన్షియల్‌గా లేకపోతే ఇంకా వేరే ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే, నీకు ఈ బాధని చెప్పుకుంటే, ఎదుటి వ్యక్తితో ఈ ష్ ఈ బాధని చెప్పుకుంటే నాలో ఉన్న బాధ తగ్గిపోద్ది అని నీకెవరైతే అనిపిస్తారో వాళ్ళతో షేర్ చేసుకో. ఇలా అవుతుంది, ఏం చేద్దాం? నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను. నీ దగ్గర ఏదైనా సజెషన్ ఉందా? అని నీ వైఫ్ గనక నీతో బాగా క్లోజ్‌గా, ఫ్రెండ్లీగా ఉంటే తనతో షేర్ చేసుకో. లేదంటే మీ అమ్మతో గానీ, లేకపోతే ఫ్రెండ్‌తో గానీ బాగా మంచిగా అనిపిస్తది. నాకు వీళ్ళతో ఈ విషయం షేర్ చేసుకుంటే నా మనసులో బాధ తగ్గిపోద్ది అని ఎవరైతే అనిపిస్తారో వాళ్ళతో షేర్ చేసుకుంటే మన మనసులో ఉన్న బాధ కాస్తైనా తగ్గుతది. అలా కాకుండా నిన్ను పలకరించిన ప్రతి ఇచ్చిన ప్రతి వ్యక్తితో నువ్వు కైకైన కరుసుకుంటా ఎళ్ళావనుకో, రెండోసారి వాళ్ళు నిన్ను పలకరించడానికే వాళ్ళకి చాలా భయమేస్తది. ఏంట్రా వాడు పలకరించినా గాని అట్లా కరుస్తున్నాడు, పిచ్చేమన్నా పట్టిందా ఏంటి వాడికి? తిక్కలేసిందా ఏంటి?
అని అంటారు. మళ్ళీ ఈ కోపానికే మనం పెట్టుకున్న పేర్లేంటో తెలుసా? Short temper. ఏంటోరా ఈ రో నాకైతే మొన్నటి నుంచి అసలు ఎవ్వరు ఏది కదిలిచ్చినా కానీ షార్ట్ టెంపర్ అయిపోతున్నాను, ఊరికనే కోపం వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది కోపం? వస్తుంది, కొన్ని కొన్నిసార్లు వస్తుంది. కోపం అనేది కూడా చాలా ఎమోషనల్, అది ఒక ఎమోషనల్ ఫీలింగ్ కాబట్టి కోపం అనేది వస్తుంది. కానీ ఎవరి దగ్గర చూపించాలో వాళ్ళ దగ్గరే చూపించు. ఇచ్చిన ప్రతి వ్యక్తితో అలానే కోప్పడుతూ వెళ్తుంటే నీకు కొన్ని రోజుల్లో ఏం పేరు పెట్టి పిలుస్తారో తెలుసా? వాడు ఒక పెద్ద కోపిష్టి, వాడికి ఇంకా ఇంకా కొత్త కొత్త పేర్లు నీకు పెడతా ఉంటారు ఇలాంటి పేర్లు. కొంచెం కోపం తగ్గించుకొని ఆ క్షణానికి తగ్గించుకోమని కూడా అన్నారు. బాధ పెట్టారని చెప్పేసి నువ్వు ఆ కోపాన్ని తీసుకొచ్చి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకునే వాళ్ళ దగ్గర ఆ కోపాన్ని చూపించటం తప్పుగా అనిపించట్లేదా? ఒక్కసారి ఆలోచించి చూడండి. చూసుకున్నంత వరకు చూసుకుంటారు, ఎవరికైనా ఓపిక ఉన్నంత వరకు ప్రేమగా చూసుకోగలుగుతారు. వన్స్ ఆ మనసు అనేది ఇరిగిపోయి ఎంత ఎవరికైనా ఎంత ఓపిక పట్టేవాడికైనా ఒక్కరోజైనా సరే సహనం అనేది కోల్పోతారు. ఆ రోజు వరకు నువ్వు తెచ్చుకున్నావు అంటే ఆ మరుక్షణం నిన్ను ప్రేమగా పలకరించే వాళ్ళు కూడా ఉండరు.